జలకళలతో నిండిపో నిండుకుండను తలపిస్తుంది మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్. ఎగువ నుంచి వస్తున్న వరద నీటి ప్రవాహంతో సరికొత్త శోభను సంతరించుకుంది. మేడిగడ్డలో గోదారమ్మ పరుగులు చూసి పలువురు మురిసిపోతున్నారు. నెట్టింట దీనికి సంబంధించిన ఫోటోలను షేర్ చేస్తున్నారు. ఇక చూసొద్దాం పదండి. త్వరలో మేడిగడ్డకు కేటీఆర్ ట్విట్టర్ వేదికగా ప్రకటన. నిండుకుండల మేడిగడ్డ బ్యారేజు కలకలలాడుతుంటే పలువురు తమ సంతోషాన్ని సామాజిక మాధ్యమాల్లో పంచుకున్నారు. ఇక బీఆర్ఎస్ పార్టీ ట్వీట్ చేస్తూ మేడిగడ్డ బ్యారేజ్ మొత్తం కుంగిపోయింది, కాళేశ్వరం కొట్టుకుపోయిందని కాంగ్రెస్ పార్టీ వందల కొద్దీ యూట్యూబ్ ఛానళ్లు నెలల పాటు దుష్ప్రచారం చేసినా వాళ్ళ కళ్ళను కుతంత్రాలను కడిగేస్తూ లక్షల క్యూసెక్ల వరద నీరు నేడు మేడిగడ్డ వద్ద ప్రవహిస్తున్నది. ఇక తెలంగాణ రాష్ట్ర ఎదుగుదలని చూసి ఓర్వలేక సన్నాసులు ఎన్ని కుట్రలు చేసినా ఎప్పటికీ కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణకు జీవాధార, సజీవ జలాధార. కేసీఆర్ మీద కక్షతో కాళేశ్వరం మీద బురద జల్లే ప్రయత్నం ఎవరు చేసినా చరిత్రహీనులుగా మిగిలిపోవడం ఖాయమని పేర్కొంది. ఈ ట్విట్టర్కు ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పందిస్తూ త్వరలో మేడిగడ్డ సందర్శనకు వెళ్దామని ట్వీట్ చేశారు. సత్యం ఎప్పుడు గెలుస్తుందని పేర్కొన్నారు. ప్రస్తుతం ఈ ట్వీట్కు విపరీతమైన స్పందన వస్తుంది. బీఆర్ఎస్ శ్రేణులు రీట్వీట్లు, కోట్ ట్వీట్లు చేస్తూ సందడి చేస్తున్నారు. కాళేశ్వరం గురించి తమ తమవైన వ్యాఖ్యానాలు చేస్తూ కాంగ్రెస్ సర్కార్ది చేతకనితనం అంటూ మండిపడుతున్నారు.